దేవుడి జాతరలో డప్పు చప్పుడుకు పూనకాలు రావడం కామన్. కానీ కొన్ని సినిమాలు థియేటర్లోనే పూనకాలు తెప్పిస్తాయి. అవును, ఒకప్పుడు ఎయిటీస్లో పద్మవ్యూహం సినిమాలో దిగు దిగు నాగన్న పాట వచ్చినప్పుడు థియేటర్లో చాలా మందికి నాగదేవత పూనిందట. నైంటీస్లో అమ్మోరి వంటి కోడి రామకృష్ణ సినిమాలు వచ్చినప్పుడు అమ్మవారు ఆవహించిందట. ఇక ఇప్పుడు ఇన్నాళ్లకు హనుమాన్ సినిమా అలాంటి ఫీల్ తెప్పించింది. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సినిమాని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకు హనుమాన్ ఒక సూపర్ హీరోగా తెలుసు, పెద్దలు దేవుడిగా కొలుస్తుంటారు. అలా థియేటర్లో పిల్లలు పెద్దలు ఈ సినిమాను చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది భక్తి భావంలోకి వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా లాంగ్ షాట్లో పెద్ద హనుమాన్ విగ్రహం వచ్చినప్పుడు కొంతమంది చేతులెత్తి దండం పెడుతున్నారు థియేటర్లో. ఇక క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, hanuman చాలీసా, హనుమాన్ నామస్మరణతో థియేటర్ మొత్తం మారుమ్రోగిపోయింది. ప్రేక్షకులను తన్మయత్వంలోకి లాక్కెళ్ళిపోతోంది. అలా సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయిన ఒక మహిళ క్లైమాక్స్ సీన్ చూసి పూనకం వచ్చినట్లు ఊగిపోయింది. ప్రస్తుతం ట్విట్టర్లో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ తెగ షేర్ చేస్తున్నారు. హనుమాన్ సినిమా చూసేందుకు ఒక మహిళ థియేటర్కు వచ్చింది. సినిమా మొత్తం ఆద్యాంతం ఇన్వాల్వ్ అయి చూస్తుందో ఏమో, క్లైమాక్స్లో ఒక్కసారిగా ఆమెకు పూనకం వచ్చినట్లయింది. సీట్లో కూర్చున్న ఆమె ఒక్కసారిగా మెలికలు తిరగడం మొదలెట్టింది. ఆమెను ఆపడం ఎవరి వల్ల కాలేదు. కాగా ఇదంతా కొంతమంది షూట్ చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. హైదరాబాద్లోని ఉప్పల్ ఏషియన్ మాల్లో జరిగింది ఈ ఘటన. ఇక ఈ సినిమానే ఇలా ఉంటే జనాలకు పూనకాలు తెప్పిస్తుంటే జై హనుమాన్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి అంటూ కమెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఇక సీక్వెల్కి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభిస్తున్నట్లు చెప్పారు ప్రశాంత్ వర్మ. ఇక సీక్వెల్లో teja sajja హీరో కాదని హనుమాన్ హీరో అని చెప్పారు. మరి సెకండ్ పార్ట్లో హనుమాన్గా ఎవరు నటించబోతున్నారో అని అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. లిమిటెడ్ బడ్జెట్లో భారీ విజువల్ ఫీస్ట్ను ప్రేక్షకుల ముందు ఉంచారు ప్రశాంత్ వర్మ. దీంతో ఇప్పుడు జై హనుమాన్ మీద ఇంతే భారీ అంచనాలు పెట్టుకున్నారు ప్రేక్షకులు. మరి ఇది ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే.